ఫ్రెండ్స్, మీరు బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా వేప చెట్టు, ఇది అందరికీ తెలిసిందే. కాకపోతే దీంతో మీకు మొక్కలకు ఉపయోగపడే కంపోస్ట్ ఎలా తయారు చేసుకోవాలో విత్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. వేప చెట్టు అనే వచ్చేసరికి మీకు తెలిసింది ఏంటంటే నీమ్ ఆయిల్. నీమ్ ఆయిల్ అంటే వేప నూనె అని మీకు మొక్కలకి లేదా టెర్రస్ గార్డెన్స్ చేసే వాళ్ళకి కానీ, లేదంటే సైట్లలో మొక్కలు పెంచుకునే వాళ్ళకి కానీ ఒక ఐడియా అనేది ఉంటుంది. తర్వాత మీరు కంపోస్ట్ కూడా వర్మీ కంపోస్ట్, అదేంటంటే పిట్టిలా ఉంటుంది, జస్ట్ ఒక పౌడర్లా వాటర్లో నానబెట్టగానే అది డబుల్ అవుతూ ఉంటుంది. సో దాంట్లో కూడా దీని పాత్ర అనేది ఉంది. దీంతో ఎండిపోయిన తర్వాత కంపోస్ట్ అనేది కూడా తయారు చేస్తారు. తర్వాత వీటి ఆకులు ఏవైతే ఉన్నాయో వాటితో మనం మీరు కంపోస్ట్ అంటే ఎరువు అనేది ఎలా తయారు చేసుకోవాలని చెప్తాను. ఈ పచ్చి ఆకులతోనే కాకుండా మనం ఈ వేప ఎండిపోయిన ఆకులతో కూడా తయారు చేసుకోవచ్చు. రెండు మిక్స్ చేసుకుని చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలి ఏంటి, విత్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మీకు ఈజీగా ఎలా చేసుకోవాలో ఏంటి అనేది నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ కౌంట్ చాలా తక్కువగా ఉంది. మీకు ఇటువంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా నేను మీకు షేర్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది, అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో వీడియో చివరి వరకు చూడండి. అంటే చూస్తున్నారు కదా, కంపోస్ట్ రెడీ చేయడానికి అయితే ఇక్కడ పక్కనే ఉన్న వేప చెట్ల దగ్గర మనం ఆకులు అయితే కోసుకోవడం జరుగుతుంది. కదా కంపోస్ట్ మన ఎరువు అనేది రెడీ చేయడానికి మనం కొమ్మల ఈ ఆకు అనేది తెంపుకోవడం అనేది జరుగుతుంది. వీటితో తర్వాత నెక్స్ట్ స్టెప్ మనం ఎలా చేసుకోవాలి ఏంటన్నది వీడియో కంటిన్యూ చేస్తూ చివరి వరకు చూడండి. ఏమేం కలపాలి, ఏం చేయాలి ఏంటని చెప్తాను. తర్వాత దీంతో ఏంటంటే మీకు మొక్కలు కూడా చాలా హెల్తీగా ఎదగడం జరుగుతాయి. పురుగు అటువంటివి పట్టడం అన్నీ కూడా తగ్గిపోతాయి. సో లాస్ట్ వరకు చూడండి, వీడియో లాస్ట్ వరకు. ఎరువు చేసుకునే దాంట్లో పేడ అనేది కావాలి. కాకపోతే ఏ పేడ పడితే ఆ పేడ కాదు, అది కొద్దిగా పౌడర్ లాగా ఉండాలి. అంటే అది ఎండిపోయి ఎండిపోయి పౌడర్లా తయారైపోవచ్చు చూడండి. అటువంటిది ఉంటే కొద్దిగా మీకు కంపోస్ట్ రెడీ అవ్వడానికి కొద్దిగా ఈ టైం తక్కువ పడుతుంది. దగ్గర రండి, చూపి ఇది చూపి పేడ చూసారు కదా, ఇది ఆల్మోస్ట్ ఎండిపోయి పౌడర్ అయిపోయే స్టేజ్లోనే ఉంది. ఇటువంటివి సెలెక్ట్ చేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, కంపోస్ట్ తయారు చేయడానికి ఏం చేయాలంటే ఏదైనా కంటైనర్లో ఇలాగ వేపాకులు అనేది తెంపుకుని వేసుకోవాలి. దాంట్లో ఏదైనా కంటైనర్ మీ దగ్గర ఏది అవైలబిలిటీగా ఉంటే దాంట్లో వేసుకోవచ్చు. మొత్తం అన్నీ కూడా అయితే తెంపేసి మాకైతే ఇక్కడ ఈ బ్యారెల్ అనేది అవైలబిలిటీగా ఉంది. దీంట్లో మేము ఏం చేస్తున్నాం అంటే ఈ ఆకులన్నీ కూడా తెంపుకుని దాంట్లో వేసుకుంటున్నాం. చూడండి,
చాలు.
కొమ్మలు అక్కర్లేదు, జస్ట్ ఆకులు వేసుకుంటే చాలు. ఆకులన్నీ కూడా ఏంటంటే మనం కంటైనర్లో వేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మీకు ఈ స్టెమ్ ఏదైతే ఉందో ఇది కంపోస్ట్ అవ్వడానికి కొద్దిగా టైం పడుతుంది. సో ఈ ఆకులు ఓన్లీ ఆకులు వేసుకుంటే కొద్దిగా తొందరగా రెడీ అవుతుంది కదా. ఆకులన్నీ అయితే మనం ఇలాగా అన్నీ తెంపుకునేలా వేసుకోవడం జరిగింది. మనం మీకు క్వాంటిటీ అంటే ఆకులు అంటే మీకు క్వాంటిటీ ఎంత క్వాంటిటీలో కావాలో అన్నీ తెచ్చుకుంటే చాలు, లేదా ఎక్కువ తెచ్చుకుని స్టోరేజ్ పెట్టుకున్నా పర్లేదు. సో మేము మాకైతే ప్రస్తుతానికి సరిపోద్ది. మేము ఇదైతే ఫస్ట్ టైం చేయడం ట్రైల్ వేస్తున్నాం. సో దీని ద్వారా మొక్కలు బాగుంటే కనుక మేము క్వాంటిటీ అనేది పెంచుతాం. సో నెక్స్ట్ మనం చూపించాం కదా, మనం పొడి పేడ ఏదైతే చేసుకున్నాం పౌడర్లో ఉన్నది అది ఇప్పుడు దాంట్లో వేసి కలుపుతాం. చూసారు కదా, మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీయే కలుపుకోవాలి.
కరెక్ట్.
కర్ర తీసుకో. సో మనం తెచ్చుకున్న పెంట మొత్తం అయితే దీంట్లో వేసుకోవడం జరిగింది. తర్వాత ఏం చేయాలంటే లాస్ట్ ఫైనల్ స్టెప్ ఇదే. ఇది ఏం చేయాలంటే మనం బాగా తిప్పుకుని అలా వదిలేసుకోవాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే దీంట్లో వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. అంటే ఎలాగంటే సెమీ సాలిడ్ అంటే బంక బంకగా, మరీ ఎక్కువ కాదు, లైట్గా వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే బాగా కంపోస్ట్ అవ్వడానికి. ఎందుకంటే ఇది రోజు రోజుకి బ్లాక్ అయిపోయి తర్వాత పౌడర్లా మారుతుంది. సో మనం ఏం చేయాలంటే ఇది కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుని దాన్ని రోజుకి 2-3 సార్లు కలుపుకోవాలి. ఒక అలాగా 1 వీక్ వదిలేస్తే అది మీకు కంపోస్ట్ లాగా తయారవుతుంది. సో ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. చూపి దగ్గర చూపి ఇలా తీసుకు చూపి చూస్తున్నారు కదా, బాగా కలుపుకోవాలి. ఇది వాటర్ క్వాంటిటీ అయితే మాకు ఎంత కావాలో అంత వేసుకున్నాం మేము.
వీడేనా?
తర్వాత దాంతోపాటు ఇంకోటి ఏంటంటే మీకు ల్యాండ్ మీరు మొక్కలు ఎక్కడైతే నాటారో అది ఆ మట్టి ఎలాగైతే ఉందో ఆ మట్టి తీసుకొచ్చి కూడా కొద్దిగా కలుపుకోవాలి దీంట్లో. సో మనం కలుపుకోవడం అయితే జరిగింది. అలాగా రోజుకొచ్చి 1 నుంచి 2 సార్లు ఇలా కలుపుకోవాలి. అలాగే 1 వీక్ మీరు చేస్తే మీకు కంపోస్ట్ అనేది రెడీ అవుతుంది. తర్వాత ఇది పౌడర్లా రెడీ అయిపోద్ది. ఆ తర్వాత మీకు మొదల దగ్గర కొద్ది కొద్దిగా ఇచ్చుకుంటే సరిపోద్ది. సో ఇది రెడీ అయిన తర్వాత కూడా నేను మీకు నెక్స్ట్ ఇంకొక వీడియో చేసి చూపిస్తాను. సో అలాగే మన వీడియోస్ చూస్తున్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. చూసే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ కౌంట్ అనేది చాలా తక్కువ ఉంది. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికన్నా మంచి మంచి వీడియోస్ అనేవి నేను మీకు అప్లోడ్ చేయడం అంటూ జరుగుతుంది. సో మీకు ఎవరికైనా డౌట్ ఉన్నా సరే కామెంట్ చేయండి, షేర్ చేయండి, నేను మీకు రిప్లై అనేది ఇస్తూ ఉంటాను. So okay, thank you.